కాంగ్రెస్ నుండి కూడా మంచి గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఏ విధంగా చూడవచ్చు మనం దీన్ని?
గట్టి పోటీ లేదు, ఏం లేదు, గట్టి పోటీ ఇచ్చే ప్రసక్తే లేదు. నవీన్ యాదవ్ అంటేనే ఇక్కడ జనాలకంతా భయం భ్రాంతుల్లో ఉన్నారు. ఎందుకు వచ్చిండ్రు ఆయన అని అని భయం.
ఎందుకు భయం? ఎందుకు?
ఆయన ఒక రౌడీ షీటర్ అనే పేరు వచ్చింది కాబట్టి ఇక్కడ రౌడీ షీటర్లకి నియోజకవర్గంలో స్థావు లేదు. గతంలో కూడా రెండుసార్లు కార్పొరేటర్గా నిలబడ్డాడు, ఏదో రెండు సార్లు ఎమ్మెల్యే కూడా నిలబడి ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ జనాలు నువ్వు ఆయనకు ఎందుకు టికెట్ ఇచ్చిర్రు అని కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించే సమయం వచ్చింది.
ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు?
అన్ని ఇబ్బందులే.
ఆ,
మూడు నల్ల తాగనీకి నీళ్ళు సరిగ్గా వస్తుంది, కరెంటు పోతుంది, మురికి నీళ్ళు వచ్చినాయి.
ఆ,
మొన్న పోయిన రెండు రోజులు మూడు రోజులు మురికి నీళ్ళు వచ్చినాయి.
ఆ,
చాలా అవస్థనే ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏ ఒక్క గ్యారెంటీ కూడా ఏ పబ్లిక్ రాలేదు. ఏదో ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ పెట్టిరు, దాంట్లో మగవాళ్ళకి రేట్లు పెంచిండు, ఆ ఆడవాళ్ళే కొట్టుకుంటుర్రు.
ఆ.